నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
ప్రజా బాంధవ యనమల రామకృష్ణుడా, నీవు మా అల్లిపూడికి ఆరాధ్యుడివయ్యా. ఎన్నో బాధలు పడ్డాం, అయినా ఏనాడైనా నోరు విప్పి ఏది అడగలేదు. అయినా మనసెరిగిన ప్రజానేతగా మేము అడగకపోయినా వంతెనలు నిర్మించారు, రక్షిత మంచినీటి పథకాలు సమకూర్చారు.
మీరు ఎప్పటి నుంచి ఈ బాట ఈ మనకి తెలుగుదేశం టైంలోనే ఈ పొంత రోడ్డు వేసాం,
పడుతున్నాం. వేశారండి, వేశారు.
వేసారు. రామకృష్ణ గారు మన ఊరికి మనం ఏమి అడగకంటే చేశారు ఆయన.
వేశారు.
ఏదైనా మనం ఇది కావాలని మనం ఇప్పుడు అడిగామా?
అప్పుడు రామకృష్ణ గారు వేసిన రోడ్డు అది.
బ్రిడ్జీలు ఏమన్నాయి, వాటర్ ట్యాంకులు ఏమన్నాయి, సిమెంట్ రోడ్లు ఏమన్నాయి, ఏమైనా ఆయన హయాంలో మన అడగకుండా చేశారు అవి. ఇది ఇవాళ మనం అడుగుతున్నాం. ఇది పెద్ద సమస్య.
ఇది చేయండి.
పదిహేను వందల ఎకరాలు రైతుల వారి పాడవలు కూలీ నాలుగు పోయి వాళ్ళు అందరూ ఉన్నారు, ఇబ్బంది పడుతున్నారు. అందుచేత మీరు అందరూ వచ్చారు, సమస్య చెప్పారు. నేను రామకృష్ణ గారి దృష్టి తీసుకెళ్తాను. మీరు అందరూ కలిసికట్టుగా ఈసారి దివ్య గారికి మన ఓటో నెంబర్ బూత్ మెజార్టీ తీసుకొస్తే గవర్నమెంట్ వచ్చినా గవర్నమెంట్ ఎలా వస్తుంది? అందరూ సమస్య లేదు. ఈ అమ్మాయి కూడా గెలుస్తుంది.
గవర్నమెంట్ వచ్చిన ఆరు నెలల్లో
వచ్చిన ఆరు నెలల్లో బ్రిడ్జి బ్రిడ్జి ఇది ఈ ఆ బ్రిడ్జి నుంచి ఇక్కడ వరకు రోడ్డు వేయించే బాధ్యత నాది, నానాజీది.
మీకు పక్కాగా రోడ్డు
మీరు ఎవరిని అడగవసరం లేదు, రామకృష్ణ గారి దగ్గర కూడా ఎలా అవసరం లేదు. ఆయనకు మేము చెప్పుకుంటాం, ఆయనకు ఆ బాధ్యత మీద ఆయన కాళ్ళు పెట్టుకుంటామో చేతులు పెట్టుకుంటాం, ఏం చేస్తాం.
ఆ బాధ్యత మేము తీసుకుంటాం.
ఆరు నెలలులో రోడ్డు శాంక్షన్ చేస్తాం. ఆరు నెలలు శాంక్షన్ చేయలేదనుకో, అప్పుడు మీరు ఎందుకు రాంబానియా అంత అన్నావు ఇంత అన్నావు ఏం చేసావని మీరు నన్ను నిలదీయండి. కానీ ఈసారి దివ్యమ్మ గారికి ఓటో వార్డు మనం ఫస్ట్ సెంటిమెంట్, ఫస్ట్ బూత్, మన నియోజకవర్గం ఫస్ట్ బూత్.
బూత్.
అది నేను ఏంటి బాధ్యత నాన్నది నాది.
మాట్లాడమంటారా?
బాబు నమస్కారం.
నమస్కారం రామకృష్ణ గారు. మాకు బ్రిడ్జి మీరే కట్టారండి. మా మీరు వచ్చిన తర్వాత మా ఊరికి కూడా బాగా డెవలప్ చేశారు. కొన్ని కొన్ని విషయాలు మీరు బాగా మమ్మల్ని ఆదుకున్నారు. అని చేత మమ్మల్ని ఎప్పుడైనా కాపాడండి. మీకు ఎప్పుడూ మీ పార్టీ మారమండి. మీరు ఎలాగంటే ఉండండి, కానీ మేము మట్టు మాత్రం మీ పార్టీలోనే అసలు నుంచి అలా ఇది అయిపోయినామండి. మాది ఒకటే బార్డర్ అంటే కంచుకోటలాంటిదండి. కానీ అలా దాన్ని మార్చి చేసేసారండి. ఇప్పుడు మళ్ళీ మారమండి, మళ్ళీ అందులోనే మేము ఉంటున్నామండి. అప్పటి నుంచి ఇప్పుడు దాకా అందులోనే ఉంటున్నామండి. మాకు అందరికీ తెలుసునండి, వివేక రాంబాబు తెలుసు, రామ్ నానోజీకి తెలుసు మేము ఏ పరిస్థితిలో ఉంటున్నామో. అది మాత్రం మీరు గమనించి మాకు రోడ్లు వేయించండి.
ఈ రోడ్డు
మాకు రోడ్లు వేయించండి చాలు. మా భూములన్నీ కూడా పోరంబోకుల్లా ఉన్నాయండి. మళ్ళీ ఇంకా ఇంకా గ్యామకంఠం అంటున్నారండి. ఇంకా ఆ దారులు లేవు, వాటికి గ్యామకంఠాలు అంటున్నారండి. అవి మాత్రం మీరు బాగా గమ గమనించండి బాబు.
వీధి వీధికి సిమెంట్ రోడ్లు మీ దయవల్ల కలకల్లాడుతున్నాయి. ఈసారి మేమే మీకు మొరపెట్టుకుంటున్నాం సార్. మాదో చిన్న విన్నపం. శివాలయం నుంచి తాండవ నది అవతల వైపు సుమారు రెండు నుంచి మూడు వేల ఎకరాల పంట భూములు కలవు. వ్యవసాయ ఉత్పత్తులు ఇళ్లకు తెచ్చుకునేందుకు, నిత్యం వ్యవసాయ పనులకు వెళ్లి వచ్చేందుకు నానా ఇబ్బందులు పడుతున్నాం. పాత బ్రిడ్జి నుంచి సుమారు మూడు వందల మీటర్లు పోరంబోకు భూమి రోడ్డుకి సరిపడా విస్తీర్ణంలో ఉంది. కావున తాండవ నది నుంచి మరిడమ్మ పొంత వరకు రోడ్డు వేస్తే మా కష్టాలు తీరుతాయి.
మాకు బాట మా పొలాలకు లేదండి. నానా సంఖ్యలు నగించేస్తున్నారు. ఈ ఏట్లేసి గట్ట తీసి తీసి మాకు బాట ఏర్పాట్లు ఇలా చూడండి.
మీకు కావాల్సిన సపోర్ట్ చేస్తాం,
మీకు మీకు సపోర్ట్ చేస్తామండి. ఇంచుమించులో పదిహేను వందలు రెండు వేల ఎకరం ఉంటుందండి. ఎలాగ బాట మూసి ఈ పక్కనే ఓ పక్క దాన్ని తెచ్చుకోవాలంటే అలా తిరిగి అలా ఇంకొక ఊళ్ళోంచి తెచ్చుకోవాల్సి వస్తుందండి మాకు బాట లేక.
ఒక బస్తా ధాన్యం తెచ్చుకోవడానికి దారి లేదు. ఈరోజు అల్లిపూడి పరిస్థితి ఎలా ఉన్నదంటే పదిహేను వందల ఎకరాల తాలూకు రైతుల వరకు రైతు వారి తాలూకు పదిహేను వందల తాలూకు ఎకరాల తాలూకు పంట అల్లిపూడి తీసుకురావడానికి చాలా ఇబ్బందులు పడిపోతున్నాం. ఈ తాండవ రివర్లో ఇసుక తీసేయడం వల్ల చాలా నరకం అనిపించాం ఈ సంవత్సరం. తమరు దయించి మీకు కావాల్సింది ఒకటో బూత్ మీకు అత్యధిక మెజార్టీ తీసుకొస్తాం. రాంబాబు నేను కలిసి మెజార్టీ తీసుకొస్తాం. మాకు ఈ రైతులందరూ కోరిక మేరకు ఈ ఒక మూడు వందలు నాలుగు వందలు చిల్లరే రోడ్డు పక్కాగా వేసేటట్టయితే మీరు అనుకున్నది మేము మీ మీరు చెప్పినట్టు మేము అక్షరాలు నడుచుకుంటాం. మీకు మంచి మెజార్టీ తీసుకొస్తాం. మీరు అడగకుండానే మీకు మా ఊరికి చాలా చేశారు, బ్రిడ్జీలు కట్టారు, రోడ్లు వేశారు, తర్వాత పొలాల తాలూకు సమానం పొలాల తాలూకు పొంత రోడ్లు వేశారు, గ్రావెల్ రోడ్లు వేశారు, పొంత రోడ్లు కూడా గ్రావెల్ రోడ్లు వేశారు. మీ అయ్యంలో జరిగాయి. మీ మీకు మేము అందరం రుణపడి ఉంటాం. ఇది కూడా ఈ కార్యక్రమం కూడా చేస్తే మేము ఒకటో బూత్ మంచి మెజార్టీ, ఒకటో బూత్ ప్లస్ అల్లిపూడిలో కూడా మంచి మీకు మెజార్టీ తీసుకొచ్చేలా ఏర్పాటు మేము కష్టపడి తిరుగుతాం, కష్టపడి చేస్తాం.
మీ అందరికీ నమస్తే. మాకు చాలా ఇబ్బందులు, ఆడవారు కానీ మగవారు కానీ వెళ్ళడానికి మార్గాలు కూడా లేకుండా అయిపోయింది. అందుచేత మీరందరూ చేకూరితే మీకు రుణపడి ఏనాడు కూడా మర్చిపోకుండా మేము ఉంటామని కూడా మేము పది మంది ప్రార్థించుకుంటున్నాం. ఒకటో వార్డులో ఒకటో బూత్లో కూడా నేను కొన్ని కొన్ని పనులు మీరు చేశారండి, ఇప్పటికే చెప్పుకుంటున్నాం.
ఒకటో బూత్.
అలా మేము కోరింది ఇది కూడా చెప్పుకుంటే మీ జీవితాంతం కూడా మేము రుణపడి ఉంటామండి మీకు అని కూడా నేను సెలవు తీసుకుంటున్నాను.
అడగకుండా అన్నీ చేశారు. ఈ రహదారిని వేయించి మా రైతుల కష్టాలు తీరుస్తారని ఆశిస్తున్నాం. అప్పుడు ఇప్పుడు మీ వెంటే ఉన్నాం. దివ్యమ్మకు మెజారిటీ తెస్తాం. రోడ్డు వేయించండి. ఇవే మా విన్నపాలు.
బాబు ఇప్పుడు దాకా మీరు మేము అడగకుండానే అన్నీ చేసుకొచ్చారు.
రోడ్లు వేసారు.
చేసుకొచ్చారు, రోడ్లు వేసారు, బ్రిడ్జి వేసారు, అన్నీ వేసారు. కొంత ఇది కూడా వేసి సహకరించి అని రాంబాబుని నానాజీని అడుక్కుంటున్నాం. కొంత మీరు కూడా ఒక చర్య తీసుకొని కొంత మేము చేస్తాం.
మీకు కావాల్సిన సపోర్ట్ మేము చేస్తాం.
మాకు ఇది మాత్రం వేసి పెట్ట ఈ రోడ్డు పని మాత్రం అవ్వాలి.
మాకు ఈ రోడ్డు పని అయితే అవ్వాలి.
పదిహేను వందల ఎకరం ఉంది ఇట్లా. ఇలా ఇక్కడ పారంబోకు ఉంది. ఏటిపార అంటే ఏటిపార అంటే పారంబోకు ఉంది. మరి పా బ్రిడ్జికి ఈ పారంబోకు సగం చేశారు సర్వే ఉన్న సగం కాడికి వెళ్ళబోతే కాపేసుకున్నారు.
సర్వే
అది కూడా చేసేస్తే మాకు తావు మీరు అందరూ కలిపి చూపిస్తే మీకు మేము మా అందరం సపోర్ట్ చేస్తాం,
అందరం కలిసి.
రుణపడి ఉంటాం.
రుణపడి ఉంటాం, సపోర్ట్ కూడా చేస్తాం. మాకు ఓ పదిహేను వందల ఎకరం అలాగా ఇలా ఇంకో ఇంకో తావల ఇంకో ఊళ్ళో అంటే వెళ్ళి రావాల్సి వస్తుంది మాకు.
చాలా ఇబ్బందులు పడుతుంది,
ఇక్కడ తావ ఉండగా తావ పాడు చేసేసారు మొత్తం.
చాలా ఇబ్బందులు పడుతుంది.
అది మీకు అంగీకారం పెట్టి ఉంటుంది. మరి మేమందరం మీకు సపోర్ట్ మొత్తం మొత్తం ఈ ఈ పదిహేను వందల ఎకరం వాళ్ళు సపోర్ట్ మీదే. మాకు తావు చూపించాలి మీరు. చాలా బాధలు పడుతున్నాం. ఆడవాళ్ళు కూడా పల్లెల్లోకి వెళ్ళలేకపోతున్నారు. ఎక్క సరే ఎక్కడి నుంచో అలా తిరిగి రావాల్సి వస్తుంది. అది తావు గొట్లంట. వర్షాలు కురితే అసలు నడలేకపోతున్నారు.
ఇలాగా ఏటవతలకి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడిపోతున్నాండి బాబు. దగ్గర దగ్గర ఒక ఇరవై ఎకరా ఇరవై ఇరవై వేల ఎకరాలు రెండు వేల ఎకరాలు భూమి ఉన్నదండి. దానికి వెళ్ళడానికి రోజు ఆ గేదెలు మేపుకోవడం కానీ లేకపోతే వ్యవసాయం చేసుకోవడం చాలా ఇబ్బందులు పాలవుతున్నాం. కాబట్టి మీకు రుణపడి ఉంటాం మేము ఎన్నటికీ కూడాని. మీకు కావాల్సిన సపోర్ట్ మేము దన్నుగా మేము ఉంటాం. కాబట్టి మాకు మా యందు దయించి మా మీద అభిమానం ఉంచి మాకు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి మరి మరీ కోరుతున్నామండి.